ప్రైవేటు ఈ కార్పొరేట్ విద్యా సంస్థల్లో అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది జూన్ సిక్స్త్ నుంచి తెలుగు రాష్ట్రాలలో. ముఖ్యంగా రెండు విషయాల గురించి మీరు చెప్పాలి, ఎందుకంటే మీరు ఒక జాతీయ బీసీ దళ అధ్యక్షుడు, అలాగే ప్రముఖ అడ్వకేట్ కూడా మీరు. మనకి అనేక సెక్షన్లో చట్టాలు కూడా ఉన్నాయి. ప్రతి ఇంటర్మీడియట్ విద్యా కాలేజీల్లో పేరెంట్స్ తోటి స్టూడెంట్స్తో ఒక కమిటీని ఏర్పాటు చేయాలి. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సి టీమ్స్ కానీ ఆ ఏరియా ఇన్స్పెక్టర్ తోటి ఎప్పటికప్పుడు ఈ ర్యాగింగ్ని అరికట్టడానికి విద్యార్థిని విద్యార్థుల మధ్య, రెండవది మానసిక ఒత్తిడిని తగ్గించి వాళ్ళ యొక్క విద్యను పరిపూర్ణంగా ఈ బట్టి పట్టే చదువులు, స్ట్రెస్ లేని జీవితానికి సైకాలజిస్టుతో కళాశాల ప్రారంభించిన లోపులోనే వాళ్ళకి ఒక అవగాహన తరగతులు ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో ఈ హైదరాబాద్ కానీ జంట నగరాలలో ఈ గంజాయి బారిన పడి మత్తు మందులకు అలవాటైపోయి, ఎందుకంటే అమ్మేవాళ్ళు కూడా కాలేజీ ప్రాంగణాల్లోనే ఉండి వాళ్ళు ఒక మాయలో పడేస్తున్నారు, తర్వాత వాళ్ళ జీవితాలు కోల్పోతున్నారు. దానికి ఒక పర్యవేక్షణ లేదు, ఎక్కడో దొరికితే పోలీసులు కేసు పెట్టడం తప్ప. మొత్తం ఈ ఇంటర్మీడియట్ విద్య, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ప్రాథమిక విద్య తర్వాత ఇంటర్మీడియట్ విద్య అనేది ఒక టోల్ గేట్. దీని తర్వాతే వాడు ఎంబీబీఎస్కి వెళ్ళాలన్నా, ఇంజనీరింగ్కి వెళ్ళాలన్నా, పై చదువులకి వెళ్ళాలన్నా, ఫారిన్ వెళ్ళాలన్నా ఇది ఒక స్పీడ్ బ్రేకర్ లాంటిది. ఇక్కడ గనక పరిపూర్ణమైన సంపూర్ణమైన వికాసంతో క్వాలిటీ విద్యను అందించకపోతే బట్టి బట్టి చదువుల వల్ల వాడికి ఏం ఉపయోగం లేదు. రెండు, ఆత్మహత్యలు ఇవన్నీ అరికట్టాలంటే ఒక అడ్వకేట్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు నేనేమంటున్నా సత్యనారాయణ గారు, మూడు అంశాల మీద మాట్లాడతా. అసలు ఏమి జరుగుతుంది విద్యా వ్యవస్థలో, ఏమి జరుగుతుంది, ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ప్రైమ్ నైన్ యొక్క ఏం చేస్తుందనే మూడు అంశాల మీద మాట్లాడి ముగిస్తాను. మొట్టమొదట నాకు తెలిసి Prime9 News నాకు తెలిసి తొంభై ఎపిసోడ్ల దాకా సాహసోపేతమైన ప్రయాణం జరుగుతా ఉంది. సమాజ హితం కోసం, సమాజ సంక్షేమం కోసం, సామాజిక న్యాయం కోసం, విద్యా వ్యవస్థ ప్రక్షాళన కోసం, తల్లిదండ్రులలో చైతన్యం రగిలించే విధంగా, అలాగే ప్రభుత్వాన్ని కూడా కొంత స్పందించే విధంగా విజయవంతంగా నాకు తెలిసి తొంభై ఎపిసోడ్లు అయినట్టున్నాయి. దీనికి ముఖ్యంగా సత్యనారాయణ గారికి, మీ సిఇఓ గారికి, మీ చైర్మన్ గారికి నా యొక్క నిజంగా హృదయపూర్వక నమస్కారాలు. ఒక మంచి డిబేట్ కార్యక్రమాన్ని మీరు చేపడుతున్నందుకు. ఇక రెండో అంశం ఏంటంటే, ముఖ్యంగా వాటికి ఆ చర్యలకు ముందుగా అసలు విద్య గురించి ఒక మూడు వాక్యాలు మాట్లాడాల్సిన సందర్భం వచ్చిందని తెలియజేస్తున్నాను.
చెప్పండి చెప్పండి.
ఈ రోజు విద్య అనేది భావి తరాలకు ఒక భవిష్యత్తును చూపించే అద్భుతమైన మార్గం. అలాంటి విద్యను ఈ రోజు అమ్ముతూ ఉన్నారు, విక్రయిస్తా ఉన్నారు. ఇది చాలా బాధాకరం అని తెలియజేస్తా ఉన్నారు. ఈ రోజు దేశ అభివృద్ధికి కీలకంగా నిర్ణయించేది ఏదైనా ఉందా అంటే అది విద్య మాత్రమే. అలాంటి విద్యను ఈ రోజు కార్పొరేట్ విద్యా సంస్థలు, స్కూళ్ళు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ రోజు పేదల పైన పెను భారం వేస్తున్న పరిస్థితి. ఇప్పుడు మీరు అన్నట్లు ప్రతి ఏడాది రాష్ట్రంలో విద్యా ఈ సంవత్సరం మొదలు చూసుకున్నట్లయితే ఎంత దారుణంగా దోపిడీ జరుగుతుందో మనందరికీ తెలిసిందే. విద్య హక్కు ఒక చట్టం ఉన్నా ఆ హక్కు కేవలం పుస్తకాలకే పరిమితమైంది అంటే ఎంత బాధాకరం. ప్రస్తుతం విద్య హక్కుగా కాకుండా ధనవంతులకు మాత్రమే విద్య అంతాలే విలాస ఒక విలాస వస్తువుగా మారిన నేపథ్యం. ఇలాంటి సందర్భాలలో ప్రైమ్ నైన్ ఒక ప్రశ్నించే సమయము, ప్రజలు మేలుకోవాల్సిన వేళ. ఎందుకంటే విద్య విక్రయించేది కాదు అని మీరు చేస్తున్న అద్భుతము. అంతేకాకుండా ప్రతి ఏటా పునరావృతం అవుతుంది. దీన్ని ఖచ్చితంగా చట్టపరంగా, ప్రజల పరంగా, నైతికంగా కూడా మనం దీన్ని ఎంతైనా అణిచివేయాల్సిన అవసరం ఉందని ఈ ప్రైవేటు యజమానులు, ఎస్పెషల్లీ కార్పొరేట్ సంస్థలు ఇష్టరాజ్యంగా చేస్తా ఉన్నాయి. నాణ్యత లేని కావచ్చు, మన కనీసం బేసిక్ ప్రమాణాలు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, కాలేజీలు ఈ ఇంటర్నేషనల్ వంటి పేర్లు పెట్టుకొని ఆ తల్లిదండ్రులను కూడా మభ్య పెడుతున్న ఘటన మనందరికీ తెలిసిందే. ఇక ఇప్పుడు మొదలైందంటే చాలు పాఠశాలలో పుస్తకాలు, యూనిఫామ్ పేరిట, ఈ రవాణా ఫీజుల పేరిట, స్టేషనరీ పేరిట అధిక ధరలకు విక్రయిస్తూ దోపిడీకి పాల్పడతా ఉన్నారు ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు. ఈ ప్రతి సంవత్సరం జరుగుతా ఉన్నట్టుగా ఈ సంవత్సరం జరుగుతుంది. ఒక నిశ్శబ్ద యుద్ధం చేయవలసిన సమయం వచ్చిందని తెలియజేస్తున్నాను. అందుకే సమాజంలో ఉన్న మేధావులు కావచ్చు, మానవ హక్కుల వేత్తలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఈ సామాజిక మౌనంగా ఉంటే ఏమైతుందంటే వాళ్ళ దోపిడీకి అడ్డుకట్ట కట్టలేము. ఈ విద్యను అణిచివేయడం మాత్రమే కాదు, ఇది హక్కుల నిర్లక్ష్యం. అందుకే ప్రభుత్వ విద్యా వ్యవస్థను కూడా మనం కొంత ప్రక్షాళన చేసి ముందుకు తీసుకురావాల్సింది ఉంది. ఈ విద్య అంటే ఒక ఆర్థికంగా కొనుగోలు చేసే వస్తువు కాదని ముఖ్యంగా చెప్పాలంటే మన భారత రాజ్యాంగము ఆర్టికల్ ట్వంటీ వన్ ఏలో ఏమనుందంటే క్లియర్ గా ఒకసారి ఆరు నుంచి పద్నాలుగు ఏళ్ల పిల్లలందరికీ ఉచిత విద్య తప్పనిసరిగా విద్య హామీ ఇస్తా ఉంది ఆ రాజ్యాంగంలో తెలిపింది. మరి ప్రస్తుత పరిస్థితుల్లో అది కేవలము కాగితము హక్కుగా మిగిలిపోవడం చాలా బాధాకరం అని తెలియజేస్తా ఉన్నాను. ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ స్పందించాలి. నిర్లక్ష్యం వ్యవహరిస్తే చాలా ఇబ్బందులు అవుతాయి. ఈ ఎస్పెషల్లీ విద్యా మాఫియాను చేతుల్లో పెట్టి నాణ్యత లేకుండా, సమానత్వం లేకుండా ఈ వాళ్ళు చాలా దారుణంగా చేస్తున్నారు. విద్య హక్కుగా కాక ఒక ఖరీదైన వస్తువుగా చూస్తున్నారు. సో ఇలాంటి వాటికి ఏం తీసుకోవాలి ఏం తీసుకోవాలంటే మొట్టమొదటిది ఒత్తిడి వల్ల విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇలాంటి వాటిని స్పందించాలి. ఈ కార్పొరేట్ విద్యా సంస్థల్లో విద్యార్థులపై చాలా తీవ్రమైన ఒత్తిడి చేస్తా ఉన్నారు. దీనివల్ల ఏమైతుంది, విద్యార్థులు మానసికంగా తీవ్రంగా ప్రభావితమై ఎన్నో ఆత్మహత్యలు ఎవ్రీ ఇయర్ పెరుగుతా ఉంది, స్టాటిస్టిక్స్ పెరుగుతా ఉంది. ఈ పరిస్థితిని మార్చేందుకు మీరు అన్నట్టుగా మానసిక నిపుణులు, సైకాలజిస్టును మరియు అంతేకాకుండా ఎస్పెషల్లీ ఆ రిలవెంట్ జ్యూరిడిక్షన్ సంబంధించిన పోలీస్ అధికారులతో కలిసి వారికి ఒక అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. విద్యార్థుల మానసిక బలాన్ని పెంపొందించే విధంగా వినూతంగా అసలు ఏంది విద్య పట్ల ఏంది, ఈ బట్టి కొట్టేది మార్పి మంచిగా చేయాలని. అయితే అంతేకాకుండా ఎస్పెషల్లీ ఈ రాగింగ్ లాంటివి చేస్తూ ఉంటారు. సో వాళ్ళు కూడా కొంత బలహీనంగా ఉన్న వాళ్ళు మానసికంగా స్ట్రాంగ్ లేని వాళ్లకు she teams ద్వారా లాంటి అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం వల్ల వాళ్ళ మనోధైర్యాన్ని పెంచినట్టయితది. అంతేకాకుండా ముఖ్యంగా ఈ మహిళా విద్యార్థుల పట్ల కూడా మనం కొంత వాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఈ పోలీస్ శాఖకు సంబంధించిన మహిళా she teams ద్వారా వారికి అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలి. ఏదైనా సమస్యలు వచ్చినా వెంటనే రిలవెంట్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం కావచ్చు, మరియు మిగతా ఎలా ఉంటది, ర్యాగింగ్ ప్రొసీజర్ ఏది, దానికి ఎలాంటి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. వాటితో పాటు కాలేజీలో విద్యార్థులకు మరియు వారి యొక్క తల్లిదండ్రులకు యజమాన్యం కలిసి మీరు అన్నట్టు ఒక కమిటీ వేయాలి. ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ కమిటీ ద్వారా విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, వాటికి తక్షణ పరిష్కారాలు ఏంటి లాంటివి కూడా మనం చేయాల్సిన సందర్భం ఉంటది. అంతేకాకుండా ప్రతి కాలేజీలో ఒక నోడల్ ఆఫీసర్ ను మనం గుర్తించి ఆ కాలేజ్ సమస్యలన్నింటినీ ఏమేమి ఉన్నాయి, ఎట్లా పరిష్కరించే విధంగా కూడా ఆ చేయాల్సిన అది బాధ్యత ప్రభుత్వం పైన ఉంటదని చేస్తున్నాను. అంతేకాకుండా ముఖ్యంగా మన అందరికీ తెలిసిందే, అసలు నేరాలు అనగానే ఆ ఈ ఎస్పెషల్లీ సమాజంలో జరుగుతున్న నేరాలు కూడా వాటికి సంబంధించిన శిక్షలు, ఎలాంటి శిక్షలు ఉంటాయి, ఈ విద్యార్థులకు సరైన అవగాహన కల్పించడం ద్వారా కొంత ఏంటంటే వాళ్ళు మానసికంగా మరియు ఎలాంటి చట్టాలు, ఏ తప్పు చేస్తే ఎలాంటి శిక్ష పడుతుంది, ఎలా ఉంటది అనేది ఇలాంటి మైట కూడా అవగాహన కల్పించడం అనేది ఒక అద్భుతం. ఇలాంటి టాపిక్ ను మీరు తీసుకోవడం కూడా నిజంగా సమాజ శ్రేయస్సు, సమాజ హితం కోసం అవేర్నెస్, మినిమం లీగల్ గా ఏమి చట్టాలు ఉన్నాయి, మనం ఏం చేసుకోవాలనేది ప్రతి ఒక్కరికి, విద్యార్థికి, పౌరుడికి అవగాహన ఉండాలి. అయితే ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏం చేయాలంటే తెలంగాణలో ఎస్పెషల్లీ ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు మరియు కార్పొరేట్ విద్యా సంస్థలపై ఫీజులు అధికంగా దోపిడీ చేస్తున్నారు, మనందరికీ తెలిసిందే, నిబంధనలు ఉల్లంఘిస్తా ఉన్నారు. ఇలాంటి వాటిని గుర్తించి కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఎస్పెషల్లీ ఈ అనుమతి లేకుండా ఒక కాడ పర్మిషన్ తీసుకుంటారు, ఐదు కళాశాలలు ఐదు కళాశాలలు కార్పొరేట్ విద్యా సంస్థలు నడుపుతారు. అలాంటి వాటిని గుర్తించాలి. నిబంధనలను ఉల్లంఘించిన వారిపై వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకొని వాటిని సీజ్ చేయాలి. అంతేకాకుండా మినిమం ఫైర్ సేఫ్టీ పారామీటర్స్ కావచ్చు, బిల్డింగ్ పర్మిషన్స్ కావచ్చు, ఏవి ఉండకుండా చేస్తున్న వాటిపై ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెట్టి ప్రక్షాళన చేయాల్సిన సందర్భం వచ్చిందని తెలియజేస్తున్నాను. ఈ తల్లిదండ్రులు ప్రవేశ ప్రైవేటు పాఠశాలల వైపు, కార్పొరేట్ విద్యా సంస్థల వైపు కాకుండా ఈ మినిమం మౌలిక సదుపాయాలు అక్కడ ఏం లేవు. ఇప్పుడు అలాంటిది ప్రభుత్వ పాఠశాలలు ఈ ఎస్పెషల్లీ ఈ సంస్థల్ని వాటికి ధీటుగా తయారు చేయాలి. ధీటుగా తయారు చేసి మనం గవర్నమెంట్ స్కూల్స్ కి ఇప్పుడు అద్భుతంగా నాణ్యత కలిగింది, ఈ ఎడ్యుకేషనల్ పారామీటర్స్ ఉన్నాయి, అన్ని కూడా ప్రభుత్వంలో ఉన్నాయి. ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థ అంటేనే ఒక పెద్ద మాఫియా, ఓ మోసం, ఓ దగ, ఓ కుట్ర. దీనిని అరికట్టవలసిన బాధ్యత సమాజంలో ప్రతి పౌరుని మీద ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను.
Kumara Swamy గారు వినపడుతుందండి?
వినబడుతుంది కాదు, చెప్పండి చెప్పండి.
మీరు ఒక ప్రముఖ అడ్వకేటు హైకోర్టు సుప్రీంకోర్టులో. ఇప్పుడు మేమేమైతే ఒక నాలుగైదు విషయాల గురించి ఈరోజు డిస్కస్ చేసామో, ప్రతి కళాశాలలో ర్యాగింగ్ కమిటీలు వేయాలి, తర్వాత ఈ మారక ద్రవ్యాలు అమ్మకుండా ఒక నోడల్ వ్యవస్థను ఏర్పాటు చేయాలి, అధికారులతో ఒక పబ్లిక్ ప్రతి ఎస్హెచ్ఓ ఉంటారు పోలీస్ స్టేషన్ ఆ లిమిట్స్లో, వాళ్ళతో వాళ్ళ కమిటీ వేయాలి.
అవును,
ఇవన్నీ జరగాలి. జరగట్లేదు కాబట్టే మేము ఎలా సమాజం దృష్టికి, పేరెంట్స్ దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాం. ఇన్ కేసు వీళ్ళు దీన్ని వైలేషన్ చేస్తే ఒక అడ్వకేట్గా స్వచ్ఛందంగా ఈ సుమోటోగా స్వీకరించే కోర్టులు కానీ మానవ హక్కుల సంఘాలు కానీ ఏ విధంగా ముందుకు రావాలంటారు? ఒక్క నిమిషంలో చెప్పండి, సమయం లేదు.
నేను ఏమంటున్నాను, ప్రతి పౌరుడికి కొన్ని హక్కులు ఉంటాయి. ఏ హక్కు భంగం కలిగినా వారు హ్యూమన్ రైట్స్ కే కంప్లైంట్ ఇవ్వచ్చు.
Yes,
అంతేకాకుండా ఈ పత్రికల్లో వచ్చిన వాటికి కూడా సుమోటోకు కూడా కోర్టులు తీసుకుంటా ఉన్నాయి. ఫస్ట్ నేనేమంటున్నా, మీరు అన్నట్లుగా ప్రతి ఒక విద్యార్థికి కావచ్చు, పౌరుడికి కావచ్చు, వాళ్ళకున్న ప్రాథమిక హక్కులు ఏమిటి, ఏ విధంగా ఇప్పుడు ఒక కాలేజీలో ఘటనలు జరుగుతాయి, దాని యొక్క రిప్రజెంటేషన్ ఏంది, ఈ అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం వల్ల ఆ రిలవెంట్ జ్యూరిడిక్షన్ ఉన్న ఆ పోలీస్ వ్యవస్థ కావచ్చు, లేకుంటే దీనికోసం సపరేట్ గా ఒక టీమును తయారు చేసి ఏది విద్యా వ్యవస్థలో ప్రక్షాళన కోసం, అవేర్నెస్ కోసం, వారికి వారి కోసం ఒక టీమును తయారు చేసి ప్రతి కాలేజీలో ఉన్న విద్యార్థులకి ర్యాగింగ్ పట్ల కావచ్చు, మిగతా అన్ని పట్ల ఒక అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం వల్ల వీరు న్యాయబద్ధంగా చాలా స్ట్రాంగ్ గా ఉండడానికి అవకాశాలు ఉంటాయి.
okay okay
అంతేకాకుండా వీరు కార్పొరేట్ విద్యా సంస్థలు మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అంటే మాత్రం చాలా తప్పు. రానున్న రోజులల్లా ఈ యొక్క చట్టాలు కూడా చాలా తీవ్రతరంగా ఉంటాయి. మీ అందరికీ తెలిసిందే, మీ యొక్క ప్రైమ్ నైన్ ఎఫెక్ట్ తోనే ఆల్రెడీ టాస్క్ ఫోర్స్ ను కూడా నియమించిన విషయం మనందరికీ తెలిసిందే.
okay
సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ ప్రభుత్వం కూడా చాలా స్ట్రాంగ్ గా దీన్ని ఖండిస్తుంది. విద్యా వ్యవస్థలో కూడా పెను మార్పులు తీసుకురావడానికి మొట్టమొదటి అడుగు ప్రైమ్ నైన్ వేస్తుందని కూడా నేను తెలియజేస్తాను.
okay ఓకే ఓకే thank you అండి. మీరు జూమ్ లైన్లోకి వచ్చి మీ స్పందన తెలియజేసినందుకు దుండ్ర కుమారస్వామి గారు. క్రాంతికుమార్ గారు చెప్పండి, మీరు.